Hallelujah, hallelujah, hallelujah.
మీ అందరికీ క్రీస్తు పేరిట శుభాలను తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త ఐదవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుదాం. సీమోను ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలవేతునని ఆయనతో చెప్పెను. యేసు క్రీస్తు ప్రభులు వారు శిష్య శరీరుడిగా ఉన్న దినాలలో ఆయన గలిలయ ప్రాంతములో సువార్తను ప్రకటిస్తున్నప్పుడు ఆయన గన్నేసరెతు సరస్సు తీరమున బహుజన సమూహములు ఆయన మీద పడుచున్న సందర్భములో ఆ గన్నేసరెతు సరస్సు తీరమునున్నటువంటి రెండు దోణిలను ఆయన చూస్తాడు. జాలరులు దోణిలో నుండి దిగి తమ వలలను బాగు చేసుకుంటూ ఉండగా దాంట్లో సీమోను పేతురుదైనటువంటి దోణిలో ప్రభు ఉండి వాక్యాన్ని ఆయన బోధిస్తారు. ఆయన బోధించుట చాలించిన తర్వాత సీమోను, నీవు లోతునకు నీ నావను నడిపించుమని సీమోనుతో ప్రభువు చెప్పినప్పుడు సీమోను, ఏలినవాడా, రాత్రంతా మేము ప్రయాసపడ్డాము కాని ఒక్క చాప కూడా మాకు దొరకలేదు, అయినను మీ మాట చెప్పున వలవేతుమని వారు అలాగు చేసి విస్తారమైన చేపలను పట్టడము ద్వారా ఆ వలలు పిగిలిపోతూ ఉన్నప్పుడు తన తోటి సహోదరులు కూడా వచ్చి రెండే దోణిల నిండా వారు విస్తారమైన చేపలను పడతారు. పేతురు రాత్రంతా ప్రయాసపడ్డాడు. వారు జాలరులు, వారు అదే వృత్తిలో ఉన్నారు. ఆ ప్రాంతం యొక్క, ఆ సరస్సు యొక్క ఆ లోతుపాతులన్నీ వారు ఎరిగిన వారు. అయినా వారు రాత్రంతా వలలు వేశారు, కానీ వారికి ఏమీ ప్రయోజనం లేదు. వారు ఎంత ప్రయాసపడినా ఒక్క చేప కూడా వారి జీవితంలో పట్టలేకపోయారు. పేతురు ఎంతో నిరాశతో ప్రభువు అక్కడ వాక్యాన్ని బోధిస్తుండగా అలాగూ చూస్తున్నప్పుడు ప్రభువు పేతురు యొక్క హృదయాన్ని, పేతురు యొక్క ఆ నిస్సహాయ స్థితిని, పేతురులో ఉన్న ఆ విచారాన్ని దేవుడు చూసి పేతురుని అంటాడు, మీ నావను లోతునకు నడిపించుమనగానే పేతురు వెంటనే దేవుని మాట చెప్పున లోతునకు నడిపిస్తాడు. లోతునకు ఎప్పుడైతే పేతురు నడిపించాడో పేతురు జీవితంలో నా విచారము, పేతురు జీవితంలో ఆ నిరాశ, పేతురు జీవితంలో ఆ ప్రతికూల పరిస్థితులన్నిటి నుండి దేవుడు గొప్ప అద్భుతమైన కార్యాన్ని దేవుడు జరిగించాడు. దేవునికి స్తోత్రం. సహోదరి సహోదరుడా, ఇంత కాలము నువ్వెన్నో ప్రయత్నాలు చేస్తుంటావు, ఎంతో ప్రయాసపడుంటావు. నీ ప్రయత్నాలు గాని నీ ప్రయాస గాని ఫలించలేదేమో. ఒకవేళ నీ ఉద్యోగ ప్రయత్నాలు ఫలించలేదేమో, ఒకవేళ నీ వ్యాపారము ఫలించలేదేమో, నువ్వెంత ప్రయత్నం చేసినా నష్టాన్ని చూస్తున్నావేమో, ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఇంకా మీ కుటుంబం కట్టబడలేదేమో, ఇంకా వయసు వచ్చిన మీ పిల్లలకు వివాహాలు సిద్ధపరచబడలేదేమో, ఒకవేళ ఇంకా మీ ప్రయత్నాలన్నీ ఎన్ని చేసినా ప్రయత్నాలన్నీ విఫలమైపోతూ ఉన్నాయేమో, ఎంత ప్రయాసపడినా మీ జీవితంలో ప్రతిఫలాన్ని చూడలేకపోతూ ఉన్నారేమో, ఎక్కడికి వెళ్ళినా ఏది చేసినా మీ జీవితంలో నిరాశ ఎదురవుతుందేమో. ఈ మాటలు మీ కొరకే పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మీ జీవితంలో నా విచారము, మీ జీవితంలో నా దుఃఖము, మీ జీవితంలో ఆ పరిస్థితులన్నిటి నుండి విడుదల పొందాలి అనంటే, మీ జీవితంలో అద్భుతం జరగాలి అనంటే, మీ జీవితంలో ఆశీర్వాదం కలగాలి అనంటే, పేతురు ఎలాగైతే దేవుని మాట విన్నాడో, పేతురు దేవుని మాట చెప్పున చేశాడు. ఈరోజు నువ్వు దేవుని మాట చెప్పున జీవిస్తే, దేవుని మాట చెప్పున మనం నడిస్తే, దేవుని మాట ప్రకారము మనం ప్రయత్నిస్తే మన ప్రయత్నము ఎన్నడూ వ్యర్థము కాదు, మన ప్రయాస వృధాగా పోదు. ఎప్పుడైతే పేతురు దేవునికి తన హృదయములో చోటిచ్చాడో, ఎప్పుడైతే దేవుని చిత్తానికి తన జీవితాన్ని అప్పగించుకుని వలవేశాడు, పేతురు జీవితంలో దేవుడు అద్భుతమైన కార్యాన్ని దేవుడు జరిగించాడు. సహోదరి సహోదరుడా, ఇంతకాలం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఎక్కడెక్కడో తిరుగుతూ ఉన్నావు, ఏవేవో చేస్తున్నా, అయినా మీ ప్రయాస ఫలించటలేదు. ఈ దినమే ప్రభువుకి మీ హృదయంలో చోటు ఉండి ప్రభువుకి అవకాశం ఇవ్వండి. ప్రభు యందు మీరు నమ్మిక ఉంచండి. పేతురు తన హృదయములో దేవునికి చోటు ఇవ్వడం ద్వారా పేతురులో ఉన్న ఆ విచారము, నిరాశ, పేతురు జీవితంలో ఉన్నటువంటి ఆ పరిస్థితులన్నీ మార్చబడ్డాయి. ప్రయత్నాలు చేశారు, ఎంతో ప్రయాసపడ్డారు, అయినా మీ జీవితంలో ఏ ప్రయత్నము ఫలించకపోగా మీ జీవితంలో దుఃఖమే మిగిలింది, నిరాశ మిగిలింది. మీ జీవితంలో ఎంతో అభద్రత పరిస్థితులను మీరు అనుభవిస్తున్నారు. తన నావలో ఎప్పుడైతే ప్రభువుని ఆహ్వానించాడో, ప్రభు తన నావలోనికి రాగానే పేతురులో ఉన్న దుఃఖము, విచారము, పేతురులో ఉన్న నిరాశ, ప్రతికూల పరిస్థితులన్నీ మార్చబడ్డాయి. పేతురు హృదయం ఎంతో ఆనందముతో సంతోషముతో నింపబడిన. మీ జీవితంలో, మీ కుటుంబంలో, మీ బిడ్డల జీవితాల్లో దేవుడు అలాంటి అద్భుతం జరిగించాలి అని ఈ దినమే ప్రభువుని మీ హృదయంలోనికి ఆహ్వానించండి. ప్రభు మాట చెప్పున వలవేసిన పేతురు జీవితంలో ఎలాగైతే అద్భుతం జరిగిందో, క్రీస్తునందు నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మీ కుటుంబంలోను, మీ బిడ్డల జీవితంలోను, మీ వ్యాపారములోను, మీ ప్రయత్నములన్నిటిలోను, మీ చేతి పనిలోను, మీ ఉద్యోగములోను అన్ని విషయాలలో దేవుడు అద్భుతం చేయగలిగిన దేవుడు. మరి ఇంకెందుకు నిరాశ చెందుతారు? ఇంకెందుకు అధైర్యము చెందుతారు? ఇంకెందుకు ఆలస్యం చేస్తూ ఉన్నారు? ఈ దినమే ప్రభువుకు మీ జీవితాన్ని సమర్పించండి. ప్రభువుకు మీ జీవితాన్ని అప్పగించుకోండి. దేవుడు మీ జీవితంలో అద్భుతమైన కార్యాన్ని దేవుడు జరిగిస్తాడు. ఆ నిరాశను దేవుడు తొలగించి మీ జీవితాల్లో గొప్ప సంతోష సమాధానాలను దేవుడు గొప్ప ఆశీర్వాదాన్ని అందరికీ సహాయము చేయునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధమైన కృపగల నామము కొరకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ మీరు దర్శించండి, బలపరచండి. ఎవరు దుఃఖముతో ఉన్నారో, ఎవరు నిరాశతో ఉన్నారో, ఎవరు ఇంతకాలము ప్రయత్నించి విఫలమై నిరాశతో కృంగిపోతూ ఉన్నారు, వారందరినీ నీ మాటలు ఆదరించినట్లు, వారిలో గొప్ప నిరీక్షణను కలగచేయగలిగినట్లు మీరే వారిని దర్శించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ దినము నా బిడ్డలకి చక్కని జ్ఞానమును, తెలివిని, వివేకమును మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను నాయనా. కుడికి గాని ఎడమకు గాని తొట్టిల్లకున్నట్లు నా బిడ్డలకు కావలసిన ప్రతి ఒక్క సమయోచితమైన మీ కృపా సహాయమును కలగచేసి, ఇంతకాలము వారు చేసిన ప్రయత్నాలన్నీ విఫలమై కృంగిపోయి ఉన్నారు, వారందరితో మీరే మాట్లాడి వారిని దర్శించి బలపరిచి వారి జీవితాల్లో సమృద్ధైన మీ జీవమును కలగచేసి మీరే బలపరిచి అన్ని విషయాలలో ఆదరించి ధైర్యపరిచి మీ రక్షణను వారి జీవితాల్లో అనుగ్రహించి ఆ నిశ్చయత్వము చేరేంత వరకు మీ అందు నమ్మిక కలిగి జీవించటానికి మాకందరికీ మీరు సహాయం చేసి నడిపించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.